అమ్మ బాబాయ్,
బతికే ఉన్నావురా నువ్వు.
తరా రే రే ప్రవీణ్, నువ్వు అటు వెళ్ళు, నువ్వు అటు వెళ్ళు, దా కూర్చో. అనవసరంగా టెన్షన్ పడ్డాంరా. మనోడు హనీమూన్కి వెళ్ళి వెనక్కి వచ్చాడంటే మంచి పిల్లమే దొరికింది మనోడికి.
ఏమైందన్నా?
అమ్మ బాబాయ్,
ఆ, ఆ, ఏం లేదు, నిన్ను చూసి చాలా రోజులైంది కదా, అందరూ మిస్ అయ్యారు, అదే మాట్లాడుకుంటున్నాం. ఇంతకీ హనీమూన్ ఎలా జరిగింది?
ఏముందన్నా, అంత మామూలే, బాగానే జరిగింది. హలో, నా బంగారం ఎయిట్ హండ్రెడా? నేను పే చేస్తా.
మ్మ్. ఏంటి తమ్ముడు వైఫా? ఏంటి గిఫ్ట్ కొన్నావా?
గిఫ్ట్ ఏం కాదన్నా, తను ఏదో డ్రమ్ బుక్ చేసిందట, దానికే పే చేసా.
ఓకే ఓకే, మీ ఆవిడ డ్రమ్ ఆర్డర్ చేసిందా? సరే, డ్రమ్మా?
खत्म, bye bye, tata, good bye, गया.